అందరికీ నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి సంవత్సరం పాటు నిలవ ఉండే పాతకాలపు పద్ధతిలో తయారు చేసుకునే వాము పెరుగు మిరపకాయలండి. ఇది పప్పులోకి సాంబార్లోకి చాలా బాగుంటాయి కదా. చాలా సింపుల్గా మన పెద్దవాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ చేసుకునేవాళ్ళు అలానే చేసి చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మిర్చిని ప్రిపేర్ చేసుకోవడానికి కోసం అయితే ఒక హాఫ్ కిలో గ్రీన్ మిర్చిని తీసుకున్నానండి. మీరు ఒకటేసారి ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలనుకుంటే కిలోకు పైన తీసుకోవచ్చు. నేనైతే హాఫ్ కిలో మాత్రమే తీసుకున్నాను. మీరు మార్కెట్లో కొనే టైంలో ఈ గ్రీన్ మిర్చిని కాస్త మందంగా ఉన్నాయి తీసుకుంటేనే మనం మజ్జిగలో వేసినప్పుడు కానీ లేకపోతే పెరుగులో వేసినప్పుడు కాస్త మనం ఒక వన్ డే మొత్తం ఉంచుకుంటాం కదా, అప్పుడు కొంచెం మరీ మెత్తబడుకోకుండా కాస్త గట్టిగా ఉంటాయండి. దానికోసం అయితే కాస్త మందంగా ఉన్నాయి మాత్రమే తీసుకోవాలి. గ్రీన్ మిర్చిని ఉప్పు వాటర్లో వేసి మంచిగా వాష్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఒక పిన్నిస్ తీసుకుని ఈ విధంగా మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలండి. ఆ ఘాట్లు కూడా మొత్తం ఫుల్ పెట్టొద్దండి, మధ్యలో మాత్రం ఘాటు పెట్టుకోవాలి. చాకైనా యూజ్ చేసుకోవచ్చు. చాకైతే కొంచెం కష్టంగా అనిపించిందండి. ఈ ఇట్లా సూది కానీ లేకపోతే పిన్నిస్ కానీ అయితేనే చాలా ఈజీ ప్రాసెస్. మీరు ఇట్లానే ఫాలో అవ్వండి, చాలా సింపుల్గా అయిపోతుంది కూడా. ఆ తర్వాత ఒక మందపాటి కుండను తీసుకుని ఆ కుండలోకి హాఫ్ కిలో మిర్చికి హాఫ్ కిలో పెరుగు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఫ్రెష్ పెరుగు తీసుకోండి. మరి పుల్లటి పెరుగు తీసుకుంటే మనం దీన్ని నిల్వ ఉంచుకుంటాం కదా రెండు మూడు రోజులు, ఇంకా మరీ పుల్లగా అయిపోతుంది. సో నేనైతే విస్కర్ కానీ మిక్సీ కానీ ఏం వాడుకోకుండా జస్ట్ చేతితో మాత్రం మిక్స్ చేసుకున్నాను. దానిలోకి ఒక టీ గ్లాస్ వాటర్ మాత్రమే యాడ్ చేసుకోండి, ఎక్కువైతే వాటర్ యాడ్ చేసుకోవద్దు. అలానే ఆ తర్వాత దీనిలోకి ఒక స్పూన్ పసుపు, అలానే మన మజ్జిగ కన్నా కొంచెం సాల్ట్ ఎక్కువ ఉండేలాగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వామ్ యాడ్ చేసుకుని ఇవి మొత్తం మిక్స్ అయ్యేలాగా చేత్తో బాగా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇట్లానే ఆ మాత్రం తరకలు ఉంటేనే బాగుంటుందండి. పెరుగుని మొత్తం మెత్తగా అయిపోతే అంత టేస్టీగా ఉండదు. ఈ మాత్రం తరకుంటేనే చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం ముందుగా ఘాట్లు పెట్టి ఉంచుకున్న ఈ గ్రీన్ మిర్చి మొత్తాన్ని పెరుగులోకి యాడ్ చేసుకోవాలండి. ఈ పెరుగు మొత్తము ఈ గ్రీన్ మిర్చికి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఎట్లా అంటే ఈ మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనము మిర్చిని ఇలా పట్టుకుని తీసి నొక్కినట్లయితే లోపల నుంచి పెరుగు వచ్చేలాగా అవ్వాలి. చూసారు కదండి వీడియోలో, మనం ఇట్లా నొక్కితే ఎట్లా వాటర్ వాటర్ వస్తుందో ఆ వరకు మనము మెత్తగా మిక్స్ చేసుకుని, అంటే మంచిగా మిక్స్ చేసుకుని ఇలా పెట్టుకోవాలి. ఆ తర్వాత దీని మీద ఒక కాటన్ క్లాత్ని ఇలా క్లోజ్ అయ్యేలాగా మనం కట్టేసుకోవాలండి. మీ దగ్గర తాడు ఉంటే తాడు సహాయంతో కూడా మనం గట్టి కట్టుకోవచ్చు. నేను పెద్ద చున్నీ వాడుకున్నాను. సో నేను దానైతే ఇలా ముడి పెట్టి బ్యాక్ సైడ్ తిప్పి కిందనే క్లోజ్ చేసుకుంటున్నాను. ఇది కొంచెం నాకు ఈజీ అనిపించింది. మీరు చిన్నది వాడుకుంటే కనుక ఒక ఒక చిన్న తాడుని కట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదండి వీడియోలో ఎట్లా క్లోజ్ చేసుకున్నాను. దాని మీద ఒక మూత పెట్టేసుకున్నాను.
కనీసం రెండు రోజులు అట్లా మనం పక్కన పెట్టేసుకుంటే ఈ మిర్చి మొత్తం పెరుగులో నాని మంచి కలర్ వస్తుందండి. చూసారు కదా ఎంత పసుపుగా అయిందో, మంచి కలర్ వచ్చి మన దీనిలోకి వామ్ యాడ్ చేసాం కదా, వామ్ అయితే కమ్మని వాసన వస్తుంది. పుల్లటి పెరుగు అయ్యి మంచి వాసన, చాలా బాగుందండి ఈ స్మెల్ కూడా. ఈ విధంగా వన్ డే కాకుండా రెండు రోజులు అట్లా ఉంచేస్తే ఆ పెరుగు మొత్తము ఆ మిర్చికి బాగా పట్టి మంచి పుల్ల పుల్లగా అవుతాయి. సో మీరైతే వన్ డే ఉంచేసి ఆరబెట్టి మళ్ళీ తీసి వన్ డే ఉంచి అట్లా చేయొద్దండి. ఒక టూ డేస్ మాత్రం అట్లా వదిలేస్తేనే చాలా బాగుంటాయి. నేనైతే ఈజీగా రెండు రోజులు మాత్రం నిల్వ ఉంచుకున్నాను. రెండు రోజులు ఉంచుకున్న తర్వాత అవి మొత్తం తీసి నేను మా బాల్కనీ ప్లేస్లోనే డ్రై చేసుకున్నానండి. మీరు కనుక రెండు రోజులు కాకుండా ఒక వన్ డే ఎక్కువ ఉంచినట్లయితే ఆ తొడుములు మొత్తం ఊడిపోతాయండి. అందుకని ఒక రెండు రోజులు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మన మిర్చి కూడా కాస్త మెత్తపడి ఆ వాము వాసన మంచిగా పడుతుంది, మంచి పుల్లటి వాసన వస్తుందండి. ఈ విధంగా నేను ఎండలో ఆరబెట్టుకున్నాను. ఆ తర్వాత మనకి కొంచెం లాస్ట్లో కొంచెం పెరుగు మిగిలిపోయింది కదా, ఆ మిగిలిపోయిన పెరుగులోకి ఆ వన్ డే మనము ఎండలో ఆరబెట్టుకుని మిర్చి మొత్తం తీసేసుకుని ఆ పెరుగులో వేసేసుకోవాలండి. ఈ విధంగా వేసేసుకున్న పెరుగు కూడా మనం ఫస్ట్ అయితే రెండు రోజులు ఉంచుకున్నాం కదా, ఈ ఆరబెట్టిన ఈ మిర్చిని జస్ట్ వన్ డే మాత్రం ఉంచుకోవాలండి. ఈ విధంగా నాకు కొంచెం మాత్రం డ్రై అయినాయి. ఆ డ్రై అయిన ఈ మిర్చిని కూడా ఆ కొంచెం పెరుగు ఉంది కదా దానిలో యాడ్ చేసుకుని మళ్ళీ మంచిగా కలిపేసుకుని వన్ డే మాత్రం ఉంచుకోవాలి. మిర్చీలు కూడా ఒక ఓవర్ నైట్ మొత్తం ఊరాలండి. ఈ విధంగా ఓవర్ నైట్ మొత్తం ఊరిన తర్వాత కింద మనకి పెరుగుంది కదా, ఆ పెరుగు ఆల్మోస్ట్ అది కూడా డ్రై అయిపోతుందండి. ఎక్కువ పెరుగే మిగలదు. ఈ మిర్చీలకి మొత్తం పట్టేసి ఎక్కడో ఒక కొంచెం ఒక స్పూన్ లేకపోతే అంతకన్నా ఇంక ఎక్స్ట్రా ఒక స్పూన్ మాత్రమే ఉంటుంది, ఎక్కువే ఉండదండి. ఈ విధంగా ఈ మిర్చీలు మొత్తాన్ని నేను పైకి తీసుకొచ్చాను. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మజ్జిగలోకి అంటే పెరుగులోకి వేసే ఛాన్సెస్ ఏం లేదు కదా, ఆల్రెడీ మనకి దానిలో ఉన్న పెరుగు మొత్తం డ్రై అయిపోయింది కాబట్టి ఇది లాస్ట్ అన్నట్లు. ఇవి కొంచెం ఎక్కువ ఊరితే పైన తొడుములు మొత్తం ఊడిపోతాయండి. సో అందుకని మూడు రోజుల కన్నా ఎక్కువ కనుక ఉంచితే అంత బాగోవు. కరెక్ట్గా మూడు రోజులు లెక్క సరిపోతుందండి. నేను ఫస్ట్ మనం ఆరేసినప్పుడు నేను జస్ట్ మా బాల్కనీ ప్లేస్లోనే ఆరబెట్టేసుకున్నాను. ఇది ఫైనల్ కాబట్టి నేను పైకి వచ్చాను. ఈ విధంగా పైన కొంచెం గాలి ఎక్కువ వస్తుంది కాబట్టి కాటన్ క్లాత్ మొత్తం ఇలా మొత్తం వేసేసుకుని ఎటు గాలి రాకుండా చుట్టుపక్కల రాళ్ళు పెట్టేసుకున్నాను. మంచిగా ఇలా కింద కూర్చుని ఆ కుండలోంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి అని ఆరబెట్టుకుంటున్నాను. ఇది ఫైనల్ అండి. ఇంకా మళ్ళీ వారిన తర్వాత మళ్ళీ తీసి వేసేది ఏం ఉండదు. ఇది ఫైనల్ కాబట్టి మంచిగా ఆరాలి. ఎట్లా ఆరాలంటే మనం ఇట్లా చేతితో ఇలా కొట్టినప్పుడు లోపల నుంచి ఆ గింజల సౌండ్ వచ్చే వరకు మొత్తం డ్రై అయిపోవాలండి. మరి కొంచెం ఎండలు బాగా వస్తున్నాయి కాబట్టి చాలా మంచిగా డ్రై అయిపోయాయి.
చూసారు కదండి వీడియోలో లాస్ట్ కుండలో అయితే జస్ట్ ఒక స్పూన్ లేకపోతే రెండు స్పూన్ల పెరుగు మాత్రమే మిగిలి ఉంది కదా. సో ఇదైతే మా పైన వ్యూ అండి. మా పైన వ్యూ ఇస్తూ ఉంటుంది. నాకు తెలిసి మా ఏరియా శ్రీనివాస్ అమ్మగారికి తెలిసేమో అనుకుంటున్నాను. అమ్మ కనుక చూస్తే మా ఏరియా అర్థమవుతుంది ఎక్కడ అని చెప్పేసి. ఇదైతే ఇలా మా మెయిన్ హైవే రోడ్ పక్కనే ఉంటుందండి మా ఇల్లు అయితే. చూసారు కదండి వీడియో, మా పైన ఎంత బాగుందో. శ్రీనివాస్ అమ్మగారు కాకుండా ఇంకా ఎవరైనా సరే మన సబ్స్క్రైబర్స్లో మా ఏరియా తెలిసినట్లయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓ మీరు ఇక్కడ చూసినట్లయితే ఆ వన్ ఫుల్ డే మొత్తం మనం డ్రై చేసుకుంటే ఈ విధంగా అయ్యాయండి ఈ మిర్చీలన్నీ. చూసారు కదండి, డ్రై అయిన తర్వాత ఎంత చిన్న చిన్నగా అయిపోయినాయి ఈ మిర్చీలన్నీ. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న ఈ మిర్చీలు అన్నిటిని గాలాడని ఒక ప్లాస్టిక్ బాక్స్ కానీ లేకపోతే స్టీల్ బాక్స్లో కానీ స్టోర్ చేసుకుంటే మనకి ఈజీగా వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ మన నూనెలో వేయించినప్పుడు ఆ వాము వాసన ఇంకా చాలా బాగుంటుందండి. మనం మిక్సీ కానీ లేకపోతే విస్కర్ కానీ ఏ పట్టి మనం మిక్సీ పట్టలేదు కదా, ఆ పెరుగు తరుకులు అక్కడక్కడ ఉంటాయండి మిర్చికి పట్టి. అవి నూనెలో వేయించినప్పుడు ఒకలాంటి పులుపు వస్తుందండి. ఆ పులుపు కూడా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరైనా నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోని చూసి ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా మిర్చిని ప్రిపేర్ చేసుకోండి. సమ్మర్ అయిపోతుంది కదా, ఇంకా ఎండలు ఉన్నప్పుడు ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. Thanks for the watching. Thank you.